అపోలో హాస్పిటల్స్ అరుదైన రికార్డ్. ఇరవై నాలుగు రోజుల్లో ఇరవై ఐదు క్లిష్టమైన స్లీప్ డీప్ బ్రెయిన్ స్టిమ్యులేషన్ శస్త్రచికిత్సలు. ఒకే రోజు రెండు శస్త్రచికిత్సలు, ఇరవై నాలుగు గంటల డిశ్చార్జ్ కూడా. హైదరాబాద్, నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు. అపోలో హాస్పిటల్స్లో అరుదైన రికార్డు సృష్టించింది. ఇరవై నాలుగు రోజుల్లో ఇరవై ఐదు క్లిష్టమైన స్లీప్ డీప్ బ్రెయిన్ స్టిమ్యులేషన్ శస్త్రచికిత్సలు చేసింది. ఒకే రోజు రెండు శస్త్రచికిత్సలు చేయడం ప్రపంచంలో అరుదైన ఘనతగా చెప్పవచ్చని, ఇది కూడా ఇరవై నాలుగు గంటల్లో డిశ్చార్జ్తో డాక్టర్ ధనంజయరావు గింజుపల్లి ఆధ్వర్యంలో ఈ రికార్డు స్థాయి శస్త్రచికిత్సలు జరిగాయని, ఈ మేరకు జూబ్లీహిల్స్లోని Apollo medical college auditorium media సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా Apollo hospital consultant neuro surgeon doctor Ginjupalli Dhananjayarao మాట్లాడుతూ.
తీసుకురావట్లేదు, నేనే వస్తున్నాను అంటే ఆమె నా patient, previous patient. So D B S surgery తర్వాత he she went back, she she is doing all activities. And independency అనేది very very important in life. Independency లేకపోతే ఫ్యామిలీకి బర్డనే, పేషెంట్కి బర్డనే, and over a period of time the life expectancy is also going down. Doctor, could you see my writing? సడన్గా they start writing. Before surgery they were never used to write. అసలు రాద్దామంటే మొత్తం వణికిపోతూ ఉంటుంది, రైటింగ్ సరిగ్గా ఉండదు. So deep brain stimulation surgery తర్వాత yes, they can write. Especially journalist, you people write a lot, you know the importance of writing.
So Dhananjay గారు ఆ, ఆయన అవన్నీ చేయటము అనేది ఇంతకు ముందు చూసుకున్నట్టయితే ఈవెన్ హై వాల్యూమ్ సెంటర్స్ ఎక్కువ చేసే హాస్పిటల్స్లో కూడా నెలకి రెండు మూడు సర్జరీస్ చేస్తే చాలా ఎక్కువ అన్నమాట. కానీ ధనంజయ్ గారు ఒక ప్రపంచ రికార్డుని సృష్టించారు. దీంట్లో ఇరవై నాలుగు రోజుల్లో ఇరవై ఐదు డీబీఎస్ సర్జరీస్ చేయటం అనేది ప్రపంచంలో ఏ హాస్పిటల్లో కూడా పాసిబుల్ కానటువంటి ఇదన్నమాట.
ఇంకా స్పీచ్ ప్రాబ్లమ్స్,
సరే, ఈ వ్యాధి రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
వ్యాధి పార్కిన్సన్స్ వ్యాధి ఎవరికైనా రావచ్చండి. అది ఏజ్ రిలేటెడ్ డిసీజ్. అంటే ఒక ఏజ్ వచ్చిన తర్వాత యూజువల్గా sixty five sixty sixty five years ఉన్న వాళ్ళకి పార్కిన్సన్స్ వ్యాధి వస్తుంది. మూమెంట్ డిజార్డర్స్ వచ్చేసి ఏంటంటే కొంచెం జెనెటిక్ ప్రాబ్లం, జెనెటికల్గా ప్రాబ్లం ఉన్నప్పుడు ఈ ప్రాబ్లమ్స్ వస్తుంది. పార్కిన్సన్స్ డిసీజ్కి క్యూర్ లేదు, ఓన్లీ సిమ్టమ్సే కంట్రోల్ చేయగలుగుతుంది. చాలా స్టడీస్, స్టెమ్ సెల్ థెరపీ అని, వేరే థెరపీస్ అని చాలా వస్తున్నాయి, కానీ ఏ దాంట్లో కూడా పెద్దగా ఇంప్రూవ్మెంట్ ఏం కనిపించట్లేదు. కానీ డీప్ బ్రెయిన్ స్టిమ్యులేషన్ సర్జరీ వల్ల సిమ్టమ్స్ మాత్రం నైంటీ నుంచి నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు మనం డిక్రీజ్ చేయగలం.